Parliament శీతాకాల సమావేశాలు మూడో రోజు ముగిశాయి. సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. తొలిసారిగా ప్రశ్నోత్తరాల సమయంలో ఎలాంటి అంతరాయం లేకుండా సభ నడిచింది. ఈశాన్య రాష్ట్రాలకు 2024 నీటి కాలుష్య నివారణ నియంత్రణ సవరణ చట్టం విస్తరించాలని రాజ్యసభలో తీర్మానం చేశారు సభ్యులు. విపక్ష ఎంపీలు అడిగిన పలు ప్రశ్నలకు కేంద్ర మంత్రులు సమాధానమిచ్చారు.
పార్లమెంటు సమావేశాల్లో ఇవాళ కూడా స్వల్ప ఉద్రిక్తతలు నెలకొన్నాయి. రాజ్భవన్ పేర్ల మార్పు, పీఎంఓ పేరు మార్పుపై విపక్షాలు ఆందోళన చేశాయి. వెల్లోకి వచ్చే ప్రయత్నం చేశారు విపక్ష సభ్యులు. దీంతో ఉభయ సభలు కొద్దిసేపు వాయిదా పడ్డాయి. ఆ తర్వాత కూడా అదే పరిస్థితి కొనసాగడంతో సభ మధ్యాహ్నానికి వాయిదా పడింది. సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. పొగాకు రైతులకు ప్రత్యామ్నాయ మార్గాలను చూపిస్తామన్నారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. పొగాకు ఉత్పత్తి ఎంత అనారోగ్యమో రైతులకు ప్రభుత్వం చెబుతూనే ఉందన్నారు. తెలంగాణ, ఏపీ, బీహార్, గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర సహా పలు రాష్ట్రాల్లో పొగాకు ఉత్పత్తి జరుగుతోందన్నారు. 2018 నుంచి 2021 మధ్యలో 1.12 లక్షల ఎకరాలను పొగాకు ఉత్పత్తిని వేరే పంటలు పండించేలా ప్రోత్సహించామన్నారు నిర్మలా.
Has 10 major tobacco growing states being covered since 2015-16. Farmers are encouraged to shift to alternative crops. Over 1.12 lakh acres, that is about 45,325 hectares of land, shifted from tobacco to other crops between 2018 to 2021-22.
పొగాకు వల్ల ఏటా ఎంతో మంది చనిపోతున్నారన్నారు ఏపీ బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి. పొగాకు తాగడంలో ప్రపంచంలోనే రెండో దేశంగా భారత్ ఉందన్నారు. ఏటా టొబాకో కన్జ్యూమ్తో 1.6% మరణాలు మన దేశంలోనే ఉన్నాయన్నారు. పొగాకు ఉత్పత్తులపై జీఎస్టీ పెంచినా ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని లోక్సభలో మాట్లాడారు పురంధేశ్వరి.
So India today is said to be the second largest consumer of tobacco and accounts for almost 1/6 of the world's tobacco-related deaths. So this simply speaks of the magnitude of the issue that we have in our country today.